Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఎంత అద్భుతమైనటువంటి శివుని కథలు ఉన్నాయి మనకి. శివ పురాణం ఉంది, అలాగే విష్ణు కథలు ఉన్నాయి, విష్ణు పురాణము ఉంది. ఈ పురాణాల యొక్క అంతరార్థం ఏమిటి అంటే భగవంతుడు ఏకస్వరూపుడు అని చెప్పి మనకి తెలియజేస్తుంటాయి. ఈ జీవుని యొక్క ఆత్మ ఆ స్థాయికి వెళ్ళేంత వరకు, అంటే ఈ పరబ్రహ్మంలో నిండి ఉన్నటువంటి ఏ పరమాత్మ అయితే నిండి ఉన్నాడో అది ఒక్కటే అని తెలుసుకోవడం కోసం రకరకాల మార్గాలని అనుసరిస్తూ ఉంటాడు. ఆ అనుసరించే విధానంలోనే వైష్ణవత్వమని, శైవత్వమని, జైనమని, బౌద్ధమని ఇలా రకరకాలైనటువంటి మార్గాలని, ఆధ్యాత్మిక మార్గాలని అనుసరిస్తూ ఉంటాడు. కానీ ఇవన్నీ కూడా పరమాత్మకే దారితీసి ఈ జీవునికి ముక్తి కలగాలి అనేటటువంటి ఆ స్థితికి తీసుకెళ్ళిపోవడానికి ఎన్నో జన్మల తపస్సు దోహదపడుతుంది. ఎన్నో జన్మ జన్మల నుంచి చేసినటువంటి తపస్సు యొక్క ఫలితమే ముక్తి కానీ మోక్షము కానీ. ఈ మార్గములో వెళ్ళేటప్పుడు వివిధ యోనులలో జన్మిస్తూ ఉంటాడు జీవుడు. అయితే ఏ యోనిలో జన్మించినా అది జంతువు అవనివ్వండి, పశువు అవనివ్వండి, చెట్టు అవనివ్వండి, పుట్టు అవనివ్వండి, రాయి అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, తెలుసుకోవడం అనేది కష్టమవుతుంది. పరమాత్మ ఒక్కడే అని తెలుసుకునేది కష్టమవుతుంది. అలా తెలుసుకునేటటువంటి జన్మ ఏదైనా ఉందా? ఏ జన్మలో అయినా భగవంతుణ్ణి తెలుసుకునేటటువంటి మన మార్గం సుగమం అయ్యేది ఏమన్నా ఉందా అంటే అది నరజన్మ మాత్రమే. జన్మానాం నరజన్మ దుర్లభం అన్నాయి శాస్త్రాలు. నరజన్మ అనేది చాలా దుర్లభం. అంటే ఎన్ని వేల కోట్ల తపః ఫలితమో ఈ మానవ జన్మ వస్తుంది. ఇలాంటి మానవ జన్మలో జీవి జీవించి ఉండడము, అలాగే శిశువుగా పుట్టినప్పటి దగ్గర నుంచి అతని అంచేష్టి వరకు కూడా ఎన్నో రకాలైనటువంటి మనస్తత్వాలని చూస్తూ ఉంటాడు. ఇతను ఆ ప్రభావానికి లోనవుతూ ఉంటాడు. రకరకాలుగా జరుగుతూ ఉంటుంది జీవి యొక్క ఈ భూమి మీద ప్రయాణం. ఇక్కడే జ్ఞానాన్ని సంతరించుకొని భగవంతునికి దగ్గరగా వెళ్ళిపోవాలి. దీనికి ఆధారం గురువు యొక్క సహచర్యం, గురువుకి శిష్యరికం చేయడం. ఇవన్నీ చేస్తూ అతి తొందరగా మోక్షాన్ని సంపాదించవచ్చు. గురువు సహాయంతో చాలా త్వరగా మోక్షాన్ని సంపాదించవచ్చు. కానీ ప్రతి వారికి గురువు లభ్యమవుతారా అంటే లభ్యం కావడం కష్టం. కొంతమంది పుస్తకాలు చదివి విజ్ఞానాన్ని పెంచుకుంటారు, కొంతమంది తల్లిదండ్రుల వద్దనే తెలుసుకొని విజ్ఞానాన్ని పెంచుకుంటారు, ఇంకా కొంతమంది పరిసరాల నుంచి విజ్ఞానాన్ని పెంచుకుంటారు. ఇట్లా మానవుడు తన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ వస్తువు ద్వారానైనా కూడా తన యొక్క జ్ఞానాన్ని పెంచుకుంటాడు. అందరికీ గురువే లభ్యమవుతారు అని చెప్పడానికి లేదు. అయితే ఈ జ్ఞానాన్ని పెంచుకునేటటువంటి మార్గంలోనే, ఆ దారిలోనే శివకేశవులకి భేదం ఉంది అనేటటువంటి అజ్ఞానంలో పడిపోతాడు. అలా అజ్ఞానంలో పడకుండా శివకేశవులకి భేదం లేదు, శైవత్వమైనా ఒకటే, వైష్ణవత్వమైనా ఒకటే, పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. ఆ పరమాత్మని మనం విష్ణువు అనుకుంటే విష్ణువు అవుతున్నాడు, శివుడు అనుకుంటే శివుడు అవుతున్నాడు అని మనము తెలుసుకునేసరికి మనకి ఈ జన్మ అయిపోతుంది. అందువల్లనే వేదవ్యాసుడు మనకి చక్కగా పురాణాలను అందించారు. అష్టాదశ పురాణాలని చతుర్ముఖ బ్రహ్మగారి ముఖము నుంచి వెలువడినటువంటి ఈ వేదాలు ఏవైతే ఉన్నాయో, ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఈ వేదాలు ఏవైతే 4 వేదాలు ఉన్నాయో ఆ 4 వేదాలని కూడా చక్కగా ఆయన మనకి అష్టాదశ పురాణాల రూపంలో అందించారు. ఈ పురాణాలలో మనము ఏ ఒక్కటి చదువుకున్నా, అంటే 18 పురాణాలు కదా ఉన్నది. శివపురాణం ఉంది, విష్ణు పురాణం ఉంది, అలాగే పద్మ పురాణం ఉంది, బ్రహ్మ పురాణం ఉంది, బ్రహ్మ వైవర్తన పురాణం ఉంది, మత్స్య పురాణం ఉంది, కూర్మ పురాణం ఉంది. ఇలా రకరకాలైనటువంటి పురాణాలు 18 రకాల పురాణాలు ఉన్నాయి మనకి. ఈ పురాణాలలో ఏ ఒక్క పురాణాన్ని మనము తీసుకున్నా, చదివినా, దాన్ని ఆకళింపు చేసుకున్నా, దాన్ని సమగ్రంగా అర్థం చేసుకుని భగవత్ తత్వాన్ని అర్థం చేసుకుని మనం ముందరికి వెళ్ళినా మన జన్మ ధన్యమైపోతుంది. అటువంటి పురాణాలలోనే స్కాంద పురాణం ఒకటి, అందు నుంచి మనకి తెలియజేయబడినటువంటి karthika masam యొక్క ప్రాశస్యం ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాము. karthika masam అనగానే ఇది కృత్తికా నక్షత్రం చంద్రునితో కలిసి ఉన్నటువంటి పౌర్ణమి నాడు ఏర్పడి ఉంటుంది. దీనిని కృత్తిక నక్షత్రంతో కూడి ఉంది కాబట్టి karthika masam అని అన్నాము. ఇది చాలా అద్భుతమైనటువంటి మాసం. గంగాదేవి ప్రతి నీటి బొట్టులోనూ ఉంటుంది. అలాగే సూర్యుడు తులా సంక్రమణం చేసి ఉంటారు. ఇవి రెండూ కూడా చాలా అద్భుతమైన విషయాలు. ఇక్కడ సూర్యుడు నీచ పొందారు, అక్కడ చంద్రుడు ఉచ్చ పొందారు. కాబట్టే ఈ నెలకి ఇంత ప్రాశస్యం ఏర్పడింది. శివకేశవులకి ఎట్టి పరిస్థితుల్లోనూ భేదము లేదు అని మనకి ఈ స్కాంద పురాణంలో తెలియచేయబడినటువంటి karthika పురాణం ద్వారా మనము తెలుసుకుంటున్నాము. దాన్ని చక్కగా ఆకళింపు చేసుకుని, అర్థం చేసుకుని ప్రవర్తించుకుంటూ, భగవంతుని మీద భక్తిని పెంచుకుంటూ, ఆ భక్తి అనే సాధన చేత మనము భగవంతునికి మన భక్తిని ప్రదర్శింపజేసుకుంటూ, మన యొక్క ఆలోచనలని చక్కగా కుదించుకుంటూ, నిస్వార్థంగా భగవంతుడే మూలతత్వంగా మన మానసికమైనటువంటి దౌర్బల్యాలన్నిటినీ కూడా ఎక్కడికక్కడ వదిలించేసుకుంటూ భగవంతుడికి దగ్గరగా వెళ్ళిపోయి చివరికి ఆయనలో కలిసిపోవడమా, లేకపోతే ముక్తి చెందడమా, లేకపోతే మోక్షం పొందడమా అనే స్థితికి వెళ్ళిపోవడానికే మనకి ఈ కథలు కానీ ఈ పురాణాలు కానీ అన్నీ దోహదపడుతూ ఉంటాయి. మనము కూడా వాటి కోసమే ఇవి చదివి మన జ్ఞానాన్ని పెంచుకొని మనము ఈ చెప్పినటువంటి ఈ పెద్దలు చెప్పిన మార్గం కానీ, గురువు చెప్పిన మార్గం కానీ, లేకపోతే పురాణ ఇతిహాసాల ద్వారా మనము తెలుసుకున్నది కానీ విని చదివి తెలుసుకుని పాటిస్తూ ఉంటాం. అలాంటి ఒక చరిత్ర మనకి ఈ karthika masam యొక్క విశిష్టత. karthika మాసానికి ఇంత గొప్పతనం ఉంది కాబట్టే ప్రతి సంవత్సరము వచ్చేటటువంటి karthika మాసంలో వీలైనన్ని సార్లు తల స్నానము చేయడము, అలాగే జపము చేసుకోవడము, దానాలు చెయ్యడము, దీపం వెలిగించుకోవడము, భగవంతుని ముందర దీపాన్ని దానం చేయడము, ఉపవాసం ఉండడము, ఇతరత్ర దానాలు ఏమన్నా కూడా చేయడము, వనభోజనాలు చేయడము, ఇలాంటివన్నీ మనము చేస్తూ ఉంటాము. ఈ ఒక్కొక్క వాటిట్లలో ఏమేమి విశిష్టతలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనము తెలియచెప్పుకుందాము. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.